అందరికీ నమస్కారం. నేను మీ పొగాకు జయరామ్ చందర్. ముఖ్యంగా నిన్న ఏదైతే మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ప్రోగ్రాంలో ఎవరైతే కార్యకర్తలు మరియు అభిమానులు, ఎన్టీఆర్ గారి అభిమానులు, నారా కుటుంబం అభిమానులు, నందమూరి కుటుంబం అభిమానులు, మరి కుల మత భేదం లేకుండా వచ్చిన ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిన్న ఏదైతే ప్రోగ్రాం జరిగిందో ఆ ప్రోగ్రాంలో చాలా మంది కార్యకర్తలు ఇబ్బంది పడడం జరిగింది. సుమారుగా మీ అందరికి ఒక విషయం చెప్తున్నా, ఏ పార్టీకైనా, ఏ రాజకీయ పార్టీకైనా కార్యకర్త అనేటోడు చాలా ఇంపార్టెంట్. కార్యకర్త లేనిది ఏ పార్టీ కూడా మనుగడలో ఉండదు. అట్లాంటి కార్యకర్త నిన్న వేల మంది కార్యకర్తలు అక్కడ ఎన్టీఆర్ ఘాట్ కాడ వచ్చారు. అన్నగారిని చూడాలే, అన్నగారి వర్ధంతి రోజు ఆ స్మారకాన్ని తాకాలే, అన్నగారి స్మారకాన్ని ఒక దేవాలయం లాగా భావించి ఎంతో మంది రాత్రి 2 గంటలకు, 3 గంటలకు, 4 గంటలకు బయలుదేరి వాళ్ళు వచ్చి అక్కడ చలిలా 5 గంటల ప్రాంతాన ఆ చలిలో అక్కడ ఉండి వాళ్ళు అక్కడ కూర్చొని, ఆ గేట్ల కాడ కూర్చొని, ఆ ఫుట్పాత్ల కాడ కూర్చొని అంత ఇబ్బంది అంటే అంత అభిమానంతో కార్యకర్తలు వస్తే ఆ కార్యకర్తలకి కనీసం అక్కడ మరి ఈ పోలీస్ సోదరులు గేటు కూడా ఓపెన్ చేయలేని పరిస్థితి. ఏందంటే మాకు పర్మిషన్ లేదు, మాకు ఒక లిస్ట్ ఉంది, ఆ లిస్టు ప్రకారమే మేము లోపలికి పంపుతామని చాలా మంది కార్యకర్తలకు చెప్పడం జరిగింది. అక్కడ నేను అక్కడికి వెళ్ళిన టైంకి కొన్ని వందల వేల మంది కార్యకర్తలు ఎన్టీఆర్ ఘాట్ మెయిన్ రోడ్ అవతల ఉన్నారు. ఏమి మీరు ఇక్కడ ఉన్నారు అంటే, సార్ గేట్లు ఓపెన్ చేస్తలేరు అన్నా. నేను ఒక కార్యకర్తను, ఒక కార్యకర్త మనోభావాలను అర్థం చేసుకోగలుగుతా. ఎందుకు సార్ మీరు ఎందుకు గేట్లు ఓపెన్ చేస్తలేరు అంటే మాకు చెప్పడం ఈ విధంగా చెప్పారు. లేదు లేదు, ఇంతమంది వచ్చారు, అంతమంది వచ్చారు అంటే, ఎన్టీఆర్ గారి స్మారకం అంటే దేవాలయం. రాష్ట్రం నలుమూల నుంచి వచ్చారు, తెలంగాణ యావత్ అన్ని జిల్లాల నుంచి ప్రజలు అక్కడికి వచ్చిర్రు. మరి ఆంధ్రానైతేమి ఎన్టీఆర్ అనే ఒక పిలుపుతో చాలా మంది వచ్చారు.
మరి వాళ్ళని మీరు పంపించకపోతే ఎట్లన్నా? ఇంతవరకు ఇట్లాంటి సంస్కృతి లేదు, ఇట్లాంటి పద్ధతి లేదు, ఇట్లాంటి ధోరణి లేదు అంటే, లేదు లేదు, మాకు సంబంధం లేదు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, పక్కకు జరిగిపోండి, ఆ రోడ్ అవతలకి పోండి అని చెప్పి పోలీస్ వాళ్ళు మాకు సమాధానం చెప్పడం జరిగింది. నేను అక్కడ కూర్చొని మాట్లాడి, లేదన్నా ఇది పద్ధతి కాదు, ఎవరైనా వస్తారు, మీరు కొత్తగా వచ్చిండ్రేమో ఈ స్టేషన్ కి, ఇది పద్ధతి కాదు, ఈ ఇక్కడ ఎన్టీఆర్ దేవాలయము ఎవరు ఆపటానికి లేదు అని చెప్పి నేను అక్కడ గట్టిగా మాట్లాడడం జరిగింది. ఎస్ఐ గారు కన్విన్స్ అయ్యి లోపలికి పంపడం జరిగింది. లోపల పంపిన తర్వాత మళ్ళీ అక్కడ సిఐ గారితో, మీరు ఇంతమంది వస్తే ఎలా, ఇంతమంది వస్తే ఎలా, ఇప్పుడు స్మారకం కాడికి ఇంతమంది రావాలి అంతమంది రావాలి అని ఉండదండి. అభిమానంతో తండోపతండాలుగా వస్తా ఉంటారు. వచ్చినప్పుడు ఆ సిఐ గారికి కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది, సార్ ఇది పద్ధతి కాదు సార్, ఇది కాదు సార్. లేదు లేదు, మాకు లిస్ట్ ఉన్నది, మాకు ప్రోటోకాల్ ఉన్నది అంటే నేను అన్నా అవన్నీ కుదరదు సార్, మీరు ఏ కార్యకర్తకు అవమానం చేసేటానికి వీల్లేదు సార్. వాళ్ళు సార్, మేము ప్రజలకు కూడా చెప్తున్నా, ఈ అందరికి చెప్తున్నా, కార్యకర్త అన్నట్టు సార్ పొద్దున ఇంట్లోకెళ్ళి వాని పార్టీ చొక్కా వేసుకొని బయటకు వచ్చి, నానా ఎక్కడ పోతున్నావు, అమ్మా ఎక్కడ పోతున్నావు అంటే, నేను పెద్ద ఆయన దగ్గర పోయేస్తా, ఆడ పోయి చూసొస్తా, ఆయనకు నమస్కారం పెట్టుకొని వస్తా అని చెప్పి ట్రైన్లెక్కి బస్సులెక్కి టూ వీలర్ల మీద వచ్చి పొద్దున ఆడ ప్లాట్ఫామ్ లో పండుకొని అంత కష్టపడి వస్తే వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వెనుక ఊర్లో పోయి చూస్తే మా నాన్నను ఆపేసిర్రట, మా నాన్నను డోర్ కాడనే ఆపేసిర్రట, మా నాన్నను అక్కడ రోడ్డు మీదనే కూర్చోమన్నారట, స్మారకం లోపలికి పంపేయలేదట అంటే ఎంత అవమానం అండి, ఎంత ఘోరం అండి ఇది. నేను అదే చెప్పా పోలీసు వాళ్ళకి, అదే రిక్వెస్ట్ చేశా. ఫైనల్లీ పోలీసు వాళ్ళు యాక్సెప్ట్ అయిన తర్వాత నేను ఈ రోజు ఈ వీడియో చేసడానికి ఇప్పుడు కారణం చెప్తానండి. నిన్నటి నుంచి ఒక వీడియో తిరుగుతుంది, నిన్నటి నుంచి ఒక వీడియో తిరుగుతుంది. ఆ వీడియోలో మేమేదో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని, మేము ఎన్టీఆర్ ఫ్యాన్స్ పేరు మీద మేము ఫలానా పెద్ద మనిషికి బాబు మోహన్ గారికి మేము అవమానపరిచినామని, గేట్ కాడనే మేము అడ్డుకున్నామని, అది ముమ్మాటికి కాదు. ఎవ్వరు కూడా ఎవరికి కూడా అధికారం లేదు. ఎన్టీఆర్ ఘాట్ కాడికి వచ్చేటప్పుడు ఎవ్వరికి కూడా ఆపటానికి గాని అడ్డుకోవటానికి అధికారం లేదు. చాలా మంది పెద్ద మనుషులు వచ్చిండ్రు, పార్టీలో ఉన్నోళ్ళు వచ్చిండ్రు, పార్టీలో లేనోళ్ళు వచ్చిండ్రు, పార్టీకి వద్దామనుకున్నోళ్ళు కూడా వచ్చారు. సంతోషం, ఎందుకంటే అది అన్నగారి నిర్ణయం, ఎవరైనా రావచ్చు. మీరు ఆ మీమ్స్, అది నేను చాలా మంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకు కూడా చెప్తున్నా, మీ వ్యూస్ పెంచుకోవటానికి, లేకపోతే మీ లైక్స్ పెట్టుకోవటానికి, మీ షేర్స్ పెరగటానికి, లేకపోతే మీకు దానివల్ల మరి ఏం ఆనందమో నాకు తెలియదు కానీ మీకు ఆ మీమ్స్, ఒక్కొక్క మీమ్స్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అడ్డుకున్న బాబు మోహన్ గారిని, అరే బాబు మోహన్ గారిని మేము ఎందుకు అడ్డుకుంటాం? దాంతో పాటు మళ్ళీ త్రుటిలో తప్పిన ప్రమాదం బాబు మోహన్ గారికి, ఇవన్నీ రూమ్ ఎందుకండి? మీరు ఆయనే 40-50 సంవత్సరాలుగా ఇండస్ట్రీకి సేవ చేసిన వ్యక్తిని మేము ఎందుకు అడ్డుకుంటామండి? అదొకటి పక్కన పెడితే, ఇది మొత్తం వీడియో అంతా ట్రోల్ చేసి, ట్రోల్ చేసి, ట్రోల్ చేసి అది ఎక్కడికి తీసుకుపోయిందంటే లాస్ట్ కి అసలు మీరు ఒకటి గమనించాలి. ఆ వీడియోలో, ఆ వీడియో పెట్టిన మహానుభావుడికి మేం చెప్పేది ఏంటంటే, మొత్తం వీడియో పెట్టు. నువ్వు 1 సెకండ్, 2 సెకండ్ల వీడియో పెట్టి దానికి నాకు బాపుమోహన్ గారికి ఏదో మాటలు జరిగినాయని ఆ రెండు ఒకటే పెట్టేసి ఏదో బాపుమోహన్ గారికి అవమానం జరిగిందని, పెద్ద మనిషికి అవమానం జరిగిందని మీరు భావిస్తే మాత్రం అది తప్పు. మీరు పెట్టే వీడియో మొత్తం పెట్టండి. మొత్తం పెట్టిన తర్వాత అప్పుడు మీకు ఆ వీడియోలో ఏం జరిగిందనేది తెలుస్తుంది. ఇంకొక ప్రథమైన విషయం ఏంటంటే, బాపు మోహన్ గారు ఎవరు అడ్డుకోలేదు. బాపు మోహన్ గారు ఘాటు లోపట్నే ఉన్నారు. ఆ వీడియోలో బాపు మోహన్ గారు, నేను ఘాట్ లోపట్నే ఉన్నాము. అది కూడా మీకు క్లియర్ చేస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే, విషయం ఏంటంటే అక్కడ నేను ఈ పొద్దున 5 గంటల నుంచి ఇక్కడ కార్యకర్తలను తీసుకుపోయి వాళ్ళు రోడ్డు మీద కూర్చుంటే వాళ్ళని తీసుకుపోయి లోపల పెట్టి లోపల ప్రతి ఒక్క కార్యకర్తలు పోలీసు వాళ్ళతో మాట్లాడి వస్తే ఆ పెద్ద మనిషి అప్పుడే వచ్చి క్రమశిక్షణ అన్నాడు, క్రమశిక్షణ అన్నాడు, క్రమశిక్షణ, మా క్రమశిక్షణ బాగలేదు, మా బిహేవియర్ బాగలేదు అన్నాడు. నేను అయ్యా పెద్ద మనుషులు అందరికీ చెప్తున్నా, క్రమశిక్షణ గల పార్టీలో ఉన్నాం కాబట్టే 22 సంవత్సరాలుగా పార్టీ లేకున్నా, అధికారంలో లేకున్నా ఈ పార్టీని మోస్తున్నాము, ఈ కార్యకర్తలు మోస్తున్నాము, ఈ కార్యకర్త మోస్తున్నాము. ఎందుకంటే మేము అక్కడ చెప్పారు, పెద్ద మనిషి చెప్పారు, మేము 3 సార్ల ఎమ్మెల్యే, లేకపోతే నేను ఒకసారి మంత్రి అని. అయ్యా, మేము 22 సంవత్సరాలు, 40 సంవత్సరాల నుంచి మా కార్యకర్తలు, మేము కార్యకర్తలుగానే ఉన్నాము. మేమేం పార్టీలు పదవులు అనుభవించలే, మేమేము గొప్పలకు పోలేదు, మేమేం పెద్ద నాయకులం కాలేదు, మేము ఇంకా కార్యకర్తల స్టేజీలోనే ఉన్నాం. తెలంగాణలో మా పార్టీని మేము కాపాడుకుంటున్నాం. రాబోయే రోజులలో పార్టీని పునర్నిర్మాణం చేయాలనే భాగంలో మా ప్రయత్నంలో ఉన్నామయ్యా. మేము ఇంకా కార్యకర్తలమే, మేము సదా కార్యకర్తలుగానే ఉంటాం. మాకు ఆ బిరుదు చాలు. క్రమశిక్షణ అన్నాడు. క్రమశిక్షణ పెద్ద ఆయన ఎన్టీఆర్ గారు క్రమశిక్షణ నేర్పిండు అని చెప్పారు. క్రమశిక్షణతోటే ఉన్నాం. క్రమశిక్షణతో పాటు ఆత్మ గౌరవం అనే నినాదం ఇచ్చాడు పెద్ద ఆయన. ఆ రోజు ఆత్మ గౌరవం ఎప్పుడైతే దెబ్బతింటదో, ఆత్మ గౌరవం ఎప్పుడైతే భంగం కలుగుతుందో రివోల్ట్ అవుతాం. ఖచ్చితంగా కార్యకర్తలు అనేటోడు రివోల్ట్ అవుతాడు. అదే జరిగింది ఎన్టీఆర్ ఘాట్ కాడ. పోలీసుల వైఖరితోటి కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నాయి, కార్యకర్తలకు ఆటంకం కలిగింది, వాళ్ళు హ్యూమిలియేషన్ కి గురయ్యారు. 22 సంవత్సరాల నుంచి కార్యకర్తగా అని పిలుపుకునే మేము అక్కడికి వస్తే పోలీసులు లాఠీలు తీసుకుంటా అన్నారు. లాఠీలు తీయండిరా, లాఠీలతో కొట్టండిరా, వీళ్ళని చెదిరేయండిరా అన్నారు. ఇదా అండి, ఇదా అండి? ఇంతకు అవమానం గురైతే మేము ఇంకా క్రమశిక్షణతో ఉంటూ ఉన్నాం కాబట్టి పోలీసు సోదరులకు మేము ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ముందుకెళ్ళాం. మరి మా బిహేవియర్ బాగాలేదు, మా క్రమశిక్షణ బాగాలేదు, మేమేం పార్టీలు మారలేయండి, మేము ఒకటే పార్టీలు ఉన్నాం, ఈ పార్టీని పట్టుకునే ఉన్నాం. మేము ఎన్ని అవమానాలైనా ఈ పార్టీ పట్టుకునే ఉన్నాము, ముందుకెళ్తున్నాము. అదే విధంగా ఏదైతే మీరు ఈ వీడియోను ట్రోల్ చేస్తున్నారో వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్స్ కి ఒక ప్రధానమైన ప్రతిపక్షమైన అది ఏదైతే పత్రిక ఉన్నదో సాక్షి మీడియాకు, దానికి కూడా చెప్తున్నా, నువ్వు ఇట్లాంటి నిన్ను నమ్ముకున్న యూట్యూబ్ ఛానళ్ళు, నీ ఛానల్ ఇట్లాంటి దొరికింది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టేసి మీరు పబ్బం గడుపుకుంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఎందుకంటే గతంలో కూడా చూశారు, అనేక అనేక అనవసరమైన విషయాలు మీరు ట్రోల్ చేసుకుంటా, మీదేదో కాలక్షేపం చేసుకుంటా ఒక వ్యక్తిల ఆనందం మీరు పొందాలనుకుంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. అదేవిధంగా సోదరులారా, నిన్న నేను మీకు ఒకటి చెప్తా. అరే ఎందుకండి ఇతర కులాలను తిడతారు మీరు? ఇతర కులాలను ఎందుకు తిడతారు? అరే నేను బలహీన వర్గానికి చెందిన వ్యక్తిని, బడుగు బలహీన వర్గానికి చెందిన వ్యక్తిని, నేను మున్నూరు కాపును, నేను బీసీని, నన్నేమన్నానండి? ఇతర కులాలను ఎందుకండి తిట్టేది మీరు? మీకు క్లారిటీ లేకపోతే నేను క్లారిటీ ఇస్తున్నా. అదే విధంగా ఈ అనవసరమైన ట్రోల్ చేసే బదులు పొద్దున 10 నిమిషాలు అక్కడ వాకింగ్ చేయర్రి, ఆరోగ్యంగా ఉంటారు. అనవసరంగా మీ టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటారు? అందరికీ మళ్ళొకసారి నేను చెప్తున్నా కదా, తెలంగాణ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే క్రమశిక్షణ గల కార్యకర్త. మా చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పింది ప్రథమ లక్షణము. అన్న నందమూరి తారక రామారావు గారు ఇచ్చిన మాకు ఒకే నినాదం, ఆత్మగౌరవం. ఆత్మగౌరవానికి దెబ్బ తగిలితే రివోల్ట్ అవుతాడు ఈ కార్యకర్త. ఆత్మగౌరవానికి భంగం కలిగితే మొట్టమొదటిగా ముందుండి కార్యకర్తను కాపాడుతాడు ఈ కార్యకర్త అని మరొకసారి తెలియజేస్తూ, జై తెలంగాణ, జై చంద్రబాబు, జై తెలుగుదేశం. నమస్కారం. Thank you.